హాయ్ అండి, ఇది ఒక్కటి అప్లై చేస్తే చాలు పులిపిర్ల పైన పులిపిర్లు ఫటాఫట్ నొప్పి లేకుండా రాలిపోతాయండి. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా మనం ఎక్కువగా టీ కానీ కాఫీ కానీ తాగుతూ ఉంటాం కదండి. మనం కాఫీ కానీ టీ కానీ తాగేటప్పుడు వెయిట్ లాస్ ఎక్కువగా అవ్వాలి అనుకునే వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనకి రోజు కాఫీ తాగుతున్నాం అనుకోండి, కాఫీ మానేయాలనుకున్న వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ ఇలా కప్పు తీసుకుని కప్పులో ఒక అర టీ స్పూను ఇలా కాఫీ పౌడర్ వేసేసుకుని బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్ని ఇందులో పోసేసుకుని ఈ విధంగా అప్పటికప్పుడు మనం ఒక కాఫీ లాగా తాగొచ్చండి. ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. సో మనకి కాఫీ తాగిన ఫీలింగ్ అనేది వస్తుంది. సో మనకి ఇలా కాఫీ మానేయాలనుకున్న వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఇందులో పంచదార వేసుకోకపోయినా చాలా చక్కగా ఉంటాయండి. కాఫీ తాగినట్లుగా అంత ఫీలింగ్ అయితే ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. కాఫీ మానేయాలి అనుకున్న వాళ్ళకి ఈ చిన్న టిప్పుతో చక్కగా కాఫీ అయితే మానేయొచ్చు. సో ఎటువంటి ఎఫెక్ట్ కూడా ఉండదు. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా కాఫీ పౌడర్ మనం సగం యూజ్ చేసిన తర్వాత ప్యాకెట్లో అది అది అలా కొంచెం ఉండిపోతూ ఉంటుంది కదండి. అది గాలాడి నెక్స్ట్ డే మనం వేసుకుందాం అనుకున్నా కూడా ఇది గడ్డ కట్టేసి పాడవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలా కాఫీ పౌడర్లో కొద్దిగా పంచదార వేసేసి ఇలా ప్యాకెట్ని ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం నెక్స్ట్ డే వేసుకున్నా కూడా ఎటువంటి గడ్డ కట్టకుండా చక్కగా కాఫీ పౌడర్ పాడవకుండా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో కాఫీ పౌడర్ మనకి గడ్డ కట్టకుండా పాడవకుండా ఉండాలంటే ఇలా కొద్దిగా పంచదార వేసేసి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, పాడవకుండా మనకి ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది, అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పంచదారకి ఒక్కోసారి తేమ వచ్చేసి ఇలాగ నిమ్ముకుని ఉంటూ ఉంటుంది కదండి. అలా నిమ్ముకోకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక ఎల్లుల్లిపాయల్ని రెండు లవంగాలను వేసేసుకుని ఈ విధంగా పంచదారలో వేసేసుకుంటే వీటి ఘాటు స్మెల్కి ఇలా చీమ లేకుండా ఉంటాయి. అలానే మనకి చెమ్మ లేకుండా తేమ లేకుండా పంచదార చక్కగా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్పు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఎక్కువగా మనకి ఇలా అన్నం వండేటప్పుడు గంజి వార్చి ఇలా పిల్లలకి ఇచ్చేవాళ్ళు అంటండి. మా అమ్మమ్మ వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువగా మాకు ఇచ్చేవాళ్ళండి. మాకు చిన్నప్పుడు ఇలా ఇస్తూ ఉండేవాళ్ళు. మనకి కడుపులో ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా, అలానే స్టమక్ పెయిన్ ఉన్నా, గ్యాస్ ప్రాబ్లం ఉన్నా, కడుపులో మంట కానీ ఇవన్నీ కూడా చక్కగా తగ్గిపోతాయండి. కడుపులో ఎటువంటి వాత ఉన్నా కూడా గంజి తాగటం వల్ల చక్కగా కొట్టేస్తుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటివి బట్టల క్లిప్స్ ఉంటాయి కదండి, మనం ఇలా బట్టలకు పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా రెండు క్లిప్పులు తీసుకుని ఇలా కిచెన్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, లైటర్ని ఈ విధంగా పెట్టేస్తే మనం లైటరు అక్కడ ఇక్కడ పెట్టేసి అక్కడ ఇక్కడ ఎతుక్కుంటూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా పెట్టేసామనుకోండి, చక్కగా మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఇలా మనం లైటర్ని కిచెన్లో ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి మనకి లైటర్ కనిపిస్తుంది కాబట్టి ఇలా అవసరానికి చక్కగా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా నెయ్యి అయితే మనం ఇలా గాజు జార్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఈ విధంగా మనకి నెయ్యి పాడవకుండా చక్కగా టేస్టీగా ఉండాలంటే చిన్న బెల్లం ముక్కని ఈ విధంగా నెయ్యి చేసాలో కానీ లేదంటే మీరు డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్న ఆ డబ్బాల్లో ఈ విధంగా బెల్లం ముక్కను వేసామనుకోండి, నెయ్యి మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా బయట పెట్టినా కూడా స్మెల్ రాకుండా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ట్రై చేయండి. ఇలాగా నెయ్యిలో కొద్దిగా బెల్లం ముక్కను వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ట్రై చేయండి, పాడవకుండా ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలా మన కిచెన్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి క్యారీ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదండి, సరుకులు కానీ కూరగాయలు కానీ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకొని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన అవసరానికి అటు ఇటు ఎత్తుకునే పని లేకుండా ఈ విధంగా కిచెన్లో ఎక్కడైనా ఒక చోట పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసేసుకోవడానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పులిపిరిలో ఉన్న వాళ్ళు ఎక్కువగా టెన్షన్ పడకుండా అప్పటికప్పుడు చక్కగా రాలిపోవాలి, ఫటాఫట్ రాలిపోయేటట్లుగా ఈజీగా ఇబ్బంది లేకుండా నొప్పి లేకుండా ఎలా తీసుకోవాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా నొప్పి లేకుండా ఈ విధంగా అయితే పులిపిర్లు చక్కగా రాలిపోతాయండి. ముందుగా ఎల్లిపాయని ఈ విధంగా మెత్తగా దంచుకొని ఆ రసాన్ని పడుకునే నైట్ పడుకునే ముందు ఆ పులిపిర్ల పైన పెట్టామనుకోండి, రోజు క్రమేణా చేస్తూ ఉంటే పులిపిర్లు రాలిపోతాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నాను. దీన్ని రెడ్డివారి నానబాలు ప్లాంట్ అని అంటారండి. ఇది ఇలా పువ్వులు అయితే పూస్తూ ఉంటుందండి. మీకు ఐడియా కోసం నేను చూపించ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉంటుంది ప్లాంట్. దీనికి పువ్వులు అయితే వస్తాయి. ఇలా ఆ కాడను తుంచామనుకోండి పాలు అయితే వస్తాయి. ఆ పాలను పులిపిర్ల పైన అప్లై చేయటం వల్ల పులిపిర్లు అప్పటికప్పుడు ఫటాఫట్ రాలిపోతాయండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుంది. ఇలా చక్కగా మనకి నొప్పి లేకుండా ఈజీగా రాలిపోతాయండి. ఇలా ఈ పాలను ఆ పులిపిర్ల పైన పడుకునే ముందు ఇలా అప్లై చేసేసామనుకోండి, చక్కగా మనకి మార్నింగ్ కల్లా అవి ఊడిపోతాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా నేను ఈ టిప్ ట్రై చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మా అమ్మగారికి ఈ విధంగా నేను పులిపిర్లు ఉన్న చోట ఇలా అప్లై చేశానండి. చక్కగా ఒక వన్ అవర్ లోపలనే ఇలా పులిపిర్లు అయితే రాలిపోయాయి. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలానే ఎల్లుల్లిపాయ కూడా ఈ విధంగా రసాన్ని తీసి ఇలా పులిపిర్ల పైన అప్లై చేయటం వల్ల ఆ ఘాట్ అనేది ఆ పులిపిర్లోకి వెళ్ళిపోయి ఇలా పులిపిర్లు చక్కగా రాలిపోతాయండి. ఈ టూ టిప్స్లో మీకు ఏ టిప్ యూస్ఫుల్గా అనుకుంటే ఆ టిప్ని అయితే యూజ్ చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. టిప్స్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.